Hari Hara Veeramallu పారితోషికంపై సంచలన నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్ తన తదుపరి చిత్రం హరిహర వీరమల్లు విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ సినిమా కోసం తాను తీసుకున్న పారితోషికాన్ని నిర్మాత ఏఎం రత్నంకు తిరిగి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించారు. తద్వారా మరోసారి తన ఉదారతను చాటుకున్నారు పవన్ కళ్యాణ్. సినిమా నిర్మాణంలో జోక్యం, నిర్మాతపై పడిన ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని పవన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. హరిహర వీరమల్లు చిత్రం 2020లో అధికారికంగా ప్రారంభమైంది. క్రిష్ జాగర్లపూడి దర్శకత్వంలో కొంత భాగం చిత్రీకరణ జరుపుకుంది. అయితే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం, అనంతరం జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ ఘన విజయం సాధించి ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో సినిమా షూటింగ్ పలుమార్లు వాయిదా పడింది. ప్రజాసేవకే తొలి ప్రాధాన్యం ఇస్తున్న ఆయన షూటింగ్కు పూర్తి సమయం కేటాయించలేకపోయారు. ఈ క్రమంలో సినిమా పూర్తి చేసే బాధ్యతను ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ తీసుకొని మిగిలిన భాగాన్ని ఇటీవలే పూర్తి చేశారు. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘకాలం సెట్స్ పైనే ఉండటం వల్ల నిర్మాణ వ్యయం గణనీయంగా పెరిగింది. ఇది నిర్మాత ఏఎం రత్నంపై అదనపు ఆర్థిక భారాన్ని మోపింది. ఈ పరిస్థితులను అర్థం చేసుకున్న పవన్ కళ్యాణ్ తాను అడ్వాన్స్గా తీసుకున్న పారితోషికం మొత్తాన్ని నిర్మాతకు తిరిగి ఇచ్చేయాలని నిర్ణయించుకున్నారు. నిర్మాత శ్రేయస్సును కోరే నటుడిగా పవన్ కళ్యాణ్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల సినీ వర్గాల్లో ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులతో బిజీగా ఉంది.